హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమృత, వయసు 28 సంవత్సరాలు. నేను 2 సంవత్సరాల క్రితం వివాహం చేసుకున్నాను. ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. పిల్లలు అప్పుడే వద్దనుకున్నాను. నేను చాలా ఫిట్గా కూడా ఉంటాను. ఫిట్నెస్కి చాలా టైం కూడా ఇస్తాను. ఇక నా ఎత్తు 5.4, కొలతలు 34, 26, 34. ఫేర్ స్కిన్తో ఉంటానని, చూడగానే ఎవరైనా ఇట్టే ఆకర్షిస్తారని నా భర్త అంటుంటాడు. నాకు ఇక్కడ ఆ కోరికలు చాలా ఎక్కువే. కానీ ఒక్కసారి ఇద్దరికీ వేర్వేరు షిఫ్ట్లు అవ్వడం వల్ల మా ఆయనకి మా ఇద్దరికి కలయిక బాగా తక్కువగా ఉండేది. నాకు ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం. మా ఆయన కంపెనీలో 24/7 పని జరుగుతూనే ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు రాత్రి షిఫ్ట్లో కూడా పని చేయవలసి ఉంటుంది. మాకు కంపెనీ రవాణా సౌకర్యం ఉంది. అందుకని కంపెనీకి రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. నేను ఆ పని నా క్యాబ్ డ్రైవర్తో చేశాను. ఎలా చేశాను అనేది ఇప్పుడు నేను పంచుకుంటాను. ఒకసారి నేను 2 నెలల క్రిందట రాత్రి షిఫ్ట్లో ఉన్నాను. నా షిఫ్ట్ సమయం సాయంత్రం 6 నుండి 3 వరకు. ఆ సమయంలో ఒక డ్రైవర్ రెగ్యులర్గా వచ్చేవాడు. అతని పేరు జావేద్. అతని వయసు 40 సంవత్సరాలు. కానీ చూడడానికి జావేద్ వయసు అంతా కనిపించలేదు. నాకు అతనిపై ఎప్పుడూ ఆసక్తి లేదు. నేను క్యాబ్లో ఒంటరిగా ఉండే ఈ షిఫ్ట్ల కోసం ప్రయాణించేటప్పుడు మేము సాధారణంగా విషయాలపై క్రమం తప్పకుండా మాట్లాడుకునేవాళ్ళం. ఒకరోజు మామూలుగా మాట్లాడుతూ నేను డ్రైవింగ్ క్లాస్లో చేరాలని ఆలోచిస్తున్నాను అతనితో చెప్పాను. అతను నన్ను అడిగాడు, మీరు ఏమి అనుకోకపోతే ఎలా డ్రైవ్ చేయాలో నేను నేర్పిస్తాను. నాకు కూడా కొంచెం డబ్బులు అవసరం అని రాత్రి టైంలో ఎలా సాధ్యమవుతుందని అడిగితే, మీరు కూడా రాత్రి పని చేస్తారు. ఇంటికి వెళ్ళేటప్పుడు మనం ఒంటరిగా ఉంటాము కదా, ట్రాఫిక్ కూడా ఉండదు కాబట్టి అతను ఆ సమయంలో నాకు నేర్పించగలను అని చెప్పాడు. అతని ప్రతిపాదనపై నాకు కొంచెం అనుమానం ఉంది. కానీ ఫీజు తక్కువగా ఉంటుంది కదా అని నేను అతని ప్రతిపాదనకు అంగీకరించాను. ఇది అతనితో నా సంబంధాన్ని మారుస్తుందని నాకు తెలియదు. మరుసటి రోజు ఆఫీస్ టైం అయిపోయిందన్న తర్వాత మా క్లాస్ మొదలైంది. దారిలో మేము నిర్మానుష్యంగా ఉన్న రోడ్ని చూసుకొని ఇటువైపు వాహనం కూడా రావు కాబట్టి ఈ దారి సరైందని జావేద్ కూడా అన్నాడు. వెళ్ళేటప్పుడు మేము సీటు మార్చుకున్నాము. నేను డ్రైవర్ సీటుకు వెళ్ళాను మరియు అతను ముందు సీటు నా పక్కన సీట్లో కూర్చున్నాడు. ఆ రోజు జరిగింది గుర్తొస్తే నాకు ఇప్పటికీ నవ్వొస్తుంది. నేను ఏకంగా డ్రైవ్ చేయాలని ప్రయత్నించాను. కానీ కార్ త్వరగా డ్రైవ్ చేయాలి అనే హడావిడిలో నేను తప్పు చేశాను. జావేద్ అలర్ట్గా ఉండడం వల్ల మేము ఒక ప్రమాదాన్ని తప్పించుకున్నాము. నేను చాలా భయపడ్డాను కాబట్టి వెంటనే కారును ఆపేసి నేను దిగిపోయాను. జావేద్ వెంటనే నా దగ్గరకు వచ్చి వాటర్ ఇచ్చి నవ్వుతూ, మేడం మీరు భయపడకండి, నేనున్నాను కదా. కార్ నేర్చుకునేటప్పుడు ఇది అందరికీ సాధారణంగా జరిగేదే, టెన్షన్ పడకండి అంటూ నన్ను ఓదార్చే ప్రయత్నం చేశాడు. ఎందుకో తెలీదు కానీ జావేద్ నాకు ఒక మంచి స్నేహితుడిలాగా అనిపించాడు. జావేద్ అదంతా చెప్పినా కూడా నాలో టెన్షన్ తగ్గలేదు. నన్ను బాగా అర్థం చేసుకున్నట్లుగా సరే మేడం, ఈరోజు ఇలా ఆపేద్దాం అనగానే హమ్మయ్య అనిపించింది. అతను నన్ను ఇంటి దగ్గరకు డ్రాప్ చేసి, ఏం పర్లేదు మేడం, మీతో డ్రైవ్ చేస్తే బాధ్యత నాది, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని మళ్ళీ అదే చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఆఫీస్ తర్వాత మరుసటి రోజు అతను, రోజు మనం వెళ్ళే దారిలో ఓపెన్ గ్రౌండ్ ఉందని, అక్కడ ప్రాక్టీస్ చేయొచ్చు, పైగా ఎలాంటి ప్రమాదానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మా ఆఫీస్ సిటీకి పూర్తిగా బయట ఉంది. తెల్లవారుజామున 3 గంటలకు ఎవరైనా అక్కడ ఉండే అవకాశం లేదు. మేము అక్కడకు వెళ్ళి అది చాలా పెద్దగా ఉన్న ఓపెన్ గ్రౌండ్. చుట్టూ అంతా చీకటిగా ఉంది. కానీ చాలా నీట్గా ఉంది. వేరే ఏ వాహనాలు కూడా వచ్చే అవకాశం లేదని నాకు అనిపించింది. మేమిద్దరం సీట్లు మారిపోయాము. ఇప్పుడు అతను నాకు క్లాస్ మొదలుపెట్టాడు. కానీ నేను చాలా గందరగోళానికి గురయ్యాను. ఒకసారి నేను బ్రేక్ బదులు యాక్సిలరేటర్ నొక్కినప్పుడు కారు వేగంగా ముందుకు వెళ్ళడంతో నాకు భయంగా అనిపించింది. కారు ఆపేసి నేను చాలా భయపడ్డాను. నేను ఎప్పటికీ కార్ డ్రైవ్ చేయలేనేమో అంటూ ఏడవడం మొదలుపెట్టాను. మేడం, మీరు డ్రైవింగ్ నేర్చుకోగలుగుతారు, ఏం పర్లేదు అంటూ అతను నా వీపు మీద చెయ్యి వేసి ఒక చేతిని తన చేత్తో పట్టుకున్నాడు. నేను అతని స్పర్శలో కొంచెం రిలాక్స్ అయ్యాను. అప్పుడు అతను ఇలా అన్నాడు, మీరు ఏమి అనుకోకపోతే ఒక సలహా ఉంది. ఏమిటి అని అడిగాను. నన్ను మీ వెనకాల కూర్చోనివ్వండి. త్వరగా ఏదైనా సమస్య ఉంటే నేను కారుని కంట్రోల్ చేయగలను. మనం ఒకే సీట్పై ఎలా కూర్చోవచ్చు అని అడిగాను. చింతించకండి మేడం, మీరు నన్ను నమ్మవచ్చు. నేను ఎలాంటి తప్పు చేయను. ఇక మీరు డ్రైవింగ్లో ఎలాంటి పొరపాటు చేసే అవకాశం కూడా ఉండదు. నేను ఒక క్షణం ఆలోచించాను. జావేద్ నాకు చాలా రోజులుగా, నెలలుగా తెలుసు. ఎప్పుడూ నాతో తప్పుగా ప్రవర్తించలేదు. పైగా ఇప్పుడు నేను నో అంటే అతనికి డబ్బులు ఇచ్చి ఉన్నాను అని చెప్పాను. పైగా అతను నా పట్ల చూపించే శ్రద్ధ బాగా నచ్చింది. నేను నిన్ను నమ్ముతాను కానీ అంది. మనిద్దరికీ అసౌకర్యంగా ఉంటుంది. ఎవరైనా వస్తే తప్పుగా అనుకుంటారేమో అన్నాను. మేడమ్, ఉదయం 10 గంటల వరకు ఎవరూ ఈ మైదానానికి రారు కాబట్టి చింతించకండి. ఇంకా ఇది కొద్ది నిమిషాల సమయం మాత్రమే. మీ మీద మీకు నమ్మకం వచ్చిన తర్వాత మీరు ఒంటరిగా డ్రైవ్ చేయవచ్చు. నేను సైడ్ సీట్ నుంచి మీకు నేర్పిస్తాను. నేను సరే అని చెప్పాను. ఆ రోజు నేను కుర్తీ మరియు లైసెన్స్ ధరించాను. అప్పుడు అతను డ్రైవింగ్ సీట్పై కూర్చున్నాను. అప్పుడు నన్ను లోపలికి రమ్మని అడిగాడు. నాకు కూర్చోవడానికి స్థలం ఇవ్వడానికి కాళ్ళు దూరంగా జరిపాడు. కారు సీటు ఇద్దరు వ్యక్తులు కూర్చోవడానికి వచ్చేంత పెద్దది కాదు. నాకు కూర్చోవడానికి చాలా ఇరుగ్గా ఉంది. ఏదో ఒక విధంగా నేను అతని కాళ్ళ మధ్యలో కూర్చున్నాను. కానీ అతని శరీరం పూర్తిగా నన్ను తాకుతుంది. ఇప్పుడు ఎవరైనా మమ్మల్ని చూస్తే జావేద్ నన్ను వెనక నుంచి కౌగిలించుకున్నట్లుగా ఉంటుంది. కానీ జావేద్ నాకు ఎటువంటి అనవసరమైన ఆలోచనకు అవకాశం ఇవ్వకుండా కార్ను స్టార్ట్ చేసి నన్ను డ్రైవ్ చేయమని ఆదేశించాడు. మా తొడలు మరియు చేతులు ఒకదానికొకటి కదిలిపోయి తాకుతూ ఉన్నాయి. నేను కొద్దిసేపటికి జావేద్ చెప్పిన మెలకువలు నాకు డ్రైవింగ్ చాలా ఈజీగా అనిపించింది. నేను ఇప్పుడు నా భర్త కాకుండా వేరే వ్యక్తితో చాలా దగ్గరగా కూర్చోవడం వల్ల నేను కొంచెం ఆనందంగా, సంతోషంగా రెచ్చిపోయాను. ఒక అరగంట తర్వాత మేడమ్, ఈరోజు చాలు, మళ్ళీ రేపు ప్రాక్టీస్ చేద్దాం అని జావేద్ చెప్పడంతో నేను కూడా నవ్వుతూ సరే అని చెప్పాను. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసినప్పుడు మేడమ్, మీరు చాలా త్వరగా నేర్చుకుంటారు, నాది గ్యారంటీ అని జావేద్ చెప్పడంతో నాకు గాల్లో ఎగిరినట్లు అనిపించింది. ఇంటికి వెళ్ళి నేను ఫ్రెష్ అవుతుండగా ఈరోజు జరిగింది అంతా జ్ఞాపకం వచ్చింది. నేను జావేద్ ఒళ్ళో కూర్చున్న విషయం కూర్చునేసరికి నా తనువంతా తీయగా మూలిగింది. కానీ జావేద్ ఎలాంటి అడ్వాంటేజ్ తీసుకోకుండా ఉండాలని కోరుకున్నాను. ఇది రెండవ రోజు కొనసాగింది. నేను ఇప్పుడు అతని స్పర్శకు అలవాటు పడ్డాను. అతను నా నడుము, భుజంపై చేతులు వేసేవాడు. కానీ అతను నన్ను వృత్తిపరంగా తాకినందుకు నేను ఎప్పుడూ అసభ్యంగా అనుకోలేదు. నా హబ్బీ ఇటీవల తన పనిలో బిజీగా ఉన్నందుకు గత 4 నెలలు నన్ను ఎప్పుడూ సుఖపెట్టలేదు. నా మదన మదిలో మా వారి తమ్ముడు దూరక నా చిట్టి బంగారం విలవిలలాడుతుంది. కాబట్టి ఇది నాపై తప్పు ప్రభావం చూపడం ప్రారంభించింది. జావేద్ నన్ను అలా చేయడానికి ఏదైనా చేస్తాడేమో అని నేను అనుకుంటున్నాను. కానీ అతను ఏమీ చేయట్లేదు. అతను ప్రొఫెషనల్గా ప్రవర్తిస్తున్నాడు. నేను తీవ్ర నిరాశతో ఉన్నానని నాకు అనిపించింది. అతని ఒళ్ళో కూర్చోవడం వల్ల అతని శ్వాస వెచ్చగా నా మెడకు తాకుతుంది. వెనక నా అన్ని భాగాలు తనకు తాకుతూ ఉన్నాయి. నాకు ఏదోలా అనిపిస్తుంది. ఆ రోజుకి ఇంటికి వెళ్ళాక బట్టలు విప్పి చూస్తే నా ప్యాంట్ తడిచిపోయింది. అంటే నేను ఇదంతా బాగా ఎంజాయ్ చేస్తున్నానని నాకు అర్థమైంది. పైగా నా భర్త ఆ రోజు కూడా నన్ను పట్టించుకోలేదు. పైగా పనుందని ఫోజు కొట్టాడు. మరుసటి రోజు నేను కొంచెం ధైర్యంగా ఉండాలని నిర్ణయించుకున్నా. కానీ ఆ రోజు నేను ముందు మరియు వెనుక భాగంలో డీప్లోనే ఉన్న స్లీవ్లెస్ సల్వార్ సూట్ ధరించాను. ఇది శీతాకాలపు రోజు కావడంతో నేను దానిపై జాకెట్ ధరించే అలవాటు. ఆఫీసు పూర్తయ్యాక మేము గ్రౌండ్లోకి వెళ్ళి ఎప్పటిలాగా అతని మీద కూర్చొని ప్రాక్టీస్ మొదలుపెట్టాను. కానీ ఆ రోజు అతని శ్వాస నాకు తెలియట్లేదు. వెంటనే నాకు అర్థమైంది నా వంటి మీద దుప్పటా ఉన్న విషయం. వెంటనే నాకొక చిలిపి ఆలోచన వచ్చింది. ఒక్కసారిగా కారు ఆపేసి జావేద్ మీద కూర్చొని నా దుప్పటా, జాకెట్ తీసేసి కారు వెనక సీట్లో వేశాను. జాకెట్ తీయడానికి జావేద్ సహాయం చేశాడు. జాకెట్ తీయడానికి నేను నా శరీరాన్ని ముందుకు వంచినప్పుడు నా ఎదసంపద జావేద్ ఒక రకంతో చూడడం నేను గమనించాను. ఇప్పుడు ఏం లేని నా నునుపై చేతుల మీద అతని చేతులు ఉండడంతో నాకు చాలా మత్తుగా అనిపించింది. ఈలోగా నాకు వెనక నా బ్యాక్ చీలికపై ఏదో గట్టిగా తగిలినట్టు అనిపించింది. అది జావేద్ రాడ్ అని అర్థమైంది. లోపల పట్టలేని సంతోషం కలిగింది. డీప్ లోకెట్ కావడంతో నా వల్ల అవ్వట్లేదు. నా వీపు అతని మూడ్ తెప్పించాలని నాకు అనిపించడంతో ఎక్కడో నా ఇంకో హాయిగా నవ్వడం. నాకు ఏదో విజయం సాధించినట్లు అనిపించింది. నేను సంతోషంగా ఉన్నాను కాబట్టి డ్రైవింగ్ ప్రారంభించాను. నా బేర్ బ్యాక్ మీద అతని గడ్డం టచ్ కాగా పిచ్చిగా ఉంది. అతని తల నా భుజం మీద ఉంది. తర్వాత అతను నా ఎదసంపదలను చూడసాగాడు. జావేద్ వెంటనే తన చేతులను నా నుంచి దూరంగా ఉంచాడు. అది నాకు కొంచెం నిరాశ కలిగింది. నేను అతని కడుపు, ఛాతీకి నా వీపును తాకడానికి వెనక్కి వెళ్ళాను. అప్పుడు అతను నా తొడపై చేతులు వేశాడు మరియు తన గడ్డంతో నా బేర్ భుజంతో బ్రష్ చేశాడు. ఈ కదలికతో నేను సంతోషంగా ఉన్నాను. నా తొడలు, నడుము మీద అతని చేతులు కదిలి నా పువ్వుని తడిపేలా చేస్తూ ఉండడంతో నేను నాకు తెలియకుండానే బ్రేక్ వేశాను. జావేద్ హఠాత్తుగా జరిగి దానికి ముందుకు తలిగిపడ్డాడు. నా వెనుక భాగం తేలికగా ముందు పెట్టుకున్నాడు. ఈరోజు ఎలాగైనా జావేద్ ని నా మీద ఎక్కించుకోవాలని అనుకున్నాను. వెంటనే అతని రాడ్ వైపు వెనకకు జరిగి నా బ్యాక్ తనకి ఆనేలాగా ఉన్నాను. నాకు పట్టలేని కోపం, విసుగు వచ్చాయి. ఫోన్ మాట్లాడి జావేద్ నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. మరుసటి రోజు నేను క్యాబ్ కోసం వెళ్ళాను. కానీ జావేద్ కనుగొనలేదు. ఈరోజు రెగ్యులర్ గార్డ్లో వేరే క్యాబ్ ఉంది. నేను అతనిని కాల్ చేయడానికి ప్రయత్నించాను. కానీ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అయినట్లు అనిపించింది. నాకు ఒక్కసారిగా నోటి దగ్గరకు వచ్చిన జారిపోయినట్లు అనిపించింది. ఆ తర్వాత మరుసటి రోజు 2 రోజులు అలాగే జరిగింది. ఈ సంఘటనతో నేను ఆశ్చర్యపోయాను. మరుసటి రోజు మధ్యాహ్నం జావేద్కి కాల్ చేశాను. హలో నేను హలో జావేద్, మీరు ఎక్కడ ఉన్నారు? మీరు నిన్న ఎందుకు రాలేదు? క్షమించండి మేడమ్, నిజానికి నేను నిన్న సెలవులో ఉన్నాను అన్నాడు. ఏమైంది? అంతా బాగానే ఉందా? ఈరోజు ఫోన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని చూడలేదు. అవును. కానీ నేను ఆఫీస్ చేంజ్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. నేను ఎందుకు మీరలా చేస్తున్నారు? అసలేమైంది మీకు? మరి మీరు నాకు డ్రైవింగ్ నేర్పిస్తా అన్నారు కదా అన్నాను. మీరు డ్రైవింగ్ స్కూల్లో చేరండి మంచిది. నేను మీకు నేర్పించలేను అన్నాడు. నేను ఇంతకీ మీకు ఏమైంది? ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా? నాకు నేర్పిస్తానని మీరు ప్రామిస్ చేశారు కదా? మీరు అకస్మాత్తుగా కంపెనీ ఎందుకు మారుతున్నారు? నా శరీరం అతన్నుంచి సుఖాన్ని కోరుకుంటుంది కాబట్టి నేను మరింత కోపంగా ఉన్నాను. కానీ ఈ బాస్టర్డ్ నన్ను ఆటపట్టించాడు. మేడమ్, నిజం చెప్పాలంటే నిన్న మీరు చాలా సెక్సీగా కనిపించారు. మీలాంటి అందమైన అమ్మాయిని నేనింతవరకు చూడలేదు. కానీ మీరు నా ముందు, అది కూడా నా రెండు కాళ్ళ మధ్యలో అలా కూర్చునేసరికి నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. చాలా కష్టపడ్డాను. మీరు నిజంగా ఆ క్షణం నాకు ఒక శృంగార దేవతలా కనిపించారు. చెడు ఏదైనా జరగవచ్చు అని నేను భయం. జావేద్ ఇలా మాట్లాడుతుంటే నా పెదాలపై చిరునవ్వు, ఎక్కడో ఒక చిన్న ఫీలింగ్, నా అందం మీద నమ్మకం, నా పొగరు అన్నీ కలిసి నన్ను డామినేట్ చేశాయి. ఇక ఇప్పుడే అనిపించింది ఎలాగైనా వీడిని నాలోపల దింపుకోవాలని, వాడిని నా చుట్టూ తిప్పుకోవాలని అనుకున్నాను. ఓయ్, ఏం జరగదు. నేను మీతో ఏం అనలేదు. అప్పుడు మీరు ఎందుకు ఆందోళన చెందుతున్నారు? రేపు మీరు నన్ను ఆఫీస్ నుంచి తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. నేను మీకోసం ఎదురు చూస్తున్నాను అని అన్నాను. జావేద్ లేదు మేడమ్, నన్ను క్షమించండి. నా నియంత్రణగా నాకు ఎంత ఇష్టమో మీకు తెలీదు. అది జరగకూడదని నేను కోరుకుంటున్నాను.
అయితే లేదు జావేద్, ఈరోజు నా వర్క్ అయ్యాక మీరే నన్ను పిక్ చేసుకోవాలి. ఇది ఈ అమృత ఫిక్స్ చేసింది. నేను మీ నుండి డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాను. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడొద్దు అని ఒక చిన్న నవ్వు నవ్వాను. సరే మేడమ్, ప్రయత్నిస్తాను. అతను కాల్ను డిస్కనెక్ట్ చేశాడు. మరుసటి రోజు నేను దానిపై టైట్ జీన్స్ మరియు స్లీవ్లెస్ జాకెట్ వేసుకున్నాను. కానీ క్యాబ్ ఎక్కడానికి ముందే నేను నా జాగ్రత్తలో ఉన్నాను. జాకెట్ తీసి నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి షర్ట్ పై బయట ఒకటి తీసి నేను క్యాబ్లో వెనక సీట్లో కూర్చున్నాను. మేము గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు అతను దిగి నన్ను డ్రైవింగ్ సీట్లో కూర్చోమని చెప్పాడు. అతను నాకు మరుసటి సీట్ నుంచి నేర్పాడని చెప్పాడు. నేను జావేద్, మనం ఇంతకుముందులానే ఒకరి మీద ఒకరు కూర్చొని డ్రైవింగ్ నేర్చుకుందాం. కంట్రోల్ చేయలేకపోతున్నాను అన్నాను. లేదు మేడమ్, మీకు అర్థం కావట్లేదు. మిమ్మల్ని ఇలా ఇంత సెక్సీగా చూస్తుంటే నేను నియంత్రించుకోలేకపోతున్నాను. నేను ఏదో తప్పు చేస్తాను. మీ బాడీ చాలా అందంగా ఉంది అన్నాడు. నేను అలా ఏం జరగదు. ఒకవేళ మీకు ఏదైనా చేయాలనిపిస్తే చేయండి. నేను పట్టించుకోను అంటూ నవ్వాను. సరే మేడమ్ అంటూ నా నవ్వుతో జత కలిపాడు. నేను అతనితో డ్రైవింగ్ సీట్పై కూర్చున్నాను. ఎప్పటిలాగే అతను నా నడుము పైన చేతులు పెట్టాడు. ఈ రోజు అతను ఓపెన్ బటన్ ద్వారా నా ఎదసంపదను చూడసాగాడు. నా జుట్టుని హెయిర్ బ్యాండ్తో కట్టేశాను కాబట్టి నా మెడ మొత్తం కనిపిస్తుంది. అతను ఈ రోజు ఒక అడుగు ముందుకు వేద్దామని చెప్పాడు. మీ ఉద్దేశం ఏమిటి? అతను మాట్లాడకుండా నాకు కొన్ని సిగ్నల్స్ ఇస్తున్నాడని చెప్పాడు. నేను ఆశ్చర్యపోయి ఎలా అని అడిగాను. నేను ఎడమవైపు తిరగాల్సి వచ్చినప్పుడు అతను నా ఎడమ చేతి వేస్తానని, కుడి వైపు తిరిగినప్పుడు కుడి చేయి వేస్తానని చెప్పాడు. అతను నా కుడి తొడపై చెయ్యి ఉంచితే నేను వేగవంతం చేయాలని, అతను నా ఎడమ తొడపై తాకినట్లయితే నాకు చేంజ్ గేర్ ఉంది మరియు అతను నా పొట్టను తాకినట్లయితే నేను బ్రేక్ వేయాలని. నేను అలా ఆసక్తికరంగా ఉన్నాను. అతని సూచనలతో వెంటనే అంగీకరించి కార్ స్టార్ట్ చేశాను. అతను కూడా ఇప్పుడు నేను ఆటోలో ఉన్నానని నమ్మకంగా ఉన్నాను. అందువల్ల అతను నా నడుము మీద చేతులు పెట్టాడు. అప్పుడు నెమ్మదిగా అతను నా చేతులు మరియు తొడలపై చేతులు కదులుతున్నాయి. మేమిద్దరం ఆనందిస్తున్నాము. నా దాని దగ్గర అతని రాడ్ గట్టిగా తగులుతుంది. ఆకస్మికంగా అతను నా చేతిని ముందుకు తెచ్చి ముద్దులు పెట్టడం ప్రారంభించాడు. ఇది అతన్ని ప్రోత్సహించి మరియు అతన్ని నాకు ఎక్కువసార్లు ముద్దు పెట్టడం ప్రారంభించాడు. నేను కూడా ఈ ఆటను ఆస్వాదిస్తున్నాను. అతను ఆకస్మికంగా తన ఎడమ చేతిని నా చొక్కాలోకి పెట్టి నొక్కుతూ ఉన్నాడు.
అలా కారుని ఎవరూ లేని పొదల్లో ఆపేసి అక్కడ కసితీరా ఇద్దరము పనిని చేసుకున్నాము. చాలా ఎంజాయ్ చేసాము. కోరికలను తీర్చుకున్నాను. మేమిద్దరం నగ్నంగా ఆ పొదల్లో కలిసిపోయాము. ఇక పని అయిపోయాక అతన్ని కౌగిలించుకున్నాను. మరియు అతని పెదాలకు ముద్దు పెట్టాను. మీరు నిజంగా అసలైన మగాడు, నా జీవితంలో the best మీరే అని చెప్పేసి అన్నాను. నువ్వే ఫీల్ అవ్వకు, ఇక ఈ రోజు నుంచి నీ పువ్వుకు నేను గట్టిగా పని చెప్తాను అని అన్నాడు. మేము బట్టలు వేసుకున్నాక నిన్నట్లాగా యువ ప్రేమికుల్లా హత్తుకుపోయి కూర్చొని మధ్య మధ్యలో పెదవులతో పెదవులు కలుపుకుంటూ అతను నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. ఆ రోజు నుండి ఇద్దరికి టైం కుదిరినప్పుడల్లా మేము కలుస్తూనే ఉన్నాము. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే అలాగే ఇలాంటి స్టోరీస్కై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.